హిందూ ధర్మ ప్రకారం హిందువులు ఆవును ఎందుకు పూజిస్తారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటగా మన పురాణాలలో ప్రకారం ఆవును కామధేనువు అని కూడా అంటారు. ఆవులలో సకల దేవుళ్ళు దేవతలు కలిగి ఉంటారు. కామధేను అనగా సురభి గోవులుగా పిలువబడే దైవిక కోరికలు తీర్చేదే అని అర్థం. అదేవిధంగా శ్రీకృష్ణుడు నందిగావ్ గ్రామంలో చిన్నతనంలో ఈ ఆవులకు కాపరిగా గడిపాడు. శ్రీకృష్ణుడు తన అర్జునుడికి బోధించిన భగవద్గీతలోని అధ్యయనం పది శ్లోకం ఇరవై ఎనిమిదిలో కూడా ఈ ఆవు గురించి ప్రత్యేకంగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. అదేమనగా గోవులు ధర్మానికి మరియు సాత్వికమైన ప్రతిదానికి ప్రతినిధిగా చెబుతారు. తల్లి ఆవు తన దూడను చూడగానే వాటికి మధ్య ఉన్న అవినాభావ సంబంధం లో కూడా గొప్పగా చెప్పబడింది. హిందువులకు ఆవు మొదట ప్రాముఖ్యతగాను మరియు ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కొంతమంది ఆవులను పెంచకపోయినా వాటి పట్ల ప్రేమ, దయ, గౌరవం తప్పకుండా కలిగి ఉండాలి. అదేవిధంగా ఋగ్వేద ఋగ్వేద కాలంలోనూ కూడా ఈ ఆవును గోమాతగా పిలుస్తున్నారు. మరియు బ్రాహ్మణులకు గోవులను దానం చేస్తే ఏడు తరాలకు మనకు తరింపజేస్తుంది, ప్రాముఖ్యతను తరింపజేస్తుంది. ఇప్పటికీ యజ్ఞయాగాల యందు కూడా ముందుగా గోవును పూజించబడుతూనే ఉంటుంది. గోవు యొక్క పంచమును కూడా ఉపయోగిస్తారు. గో పంచమును సైంటిఫిక్ ప్రకారం కూడా మన ఇంట్లో చల్లడం లేదా ఇల్లు శుభ్రం చేయడం వల్ల సూక్ష్మజీవులు, క్రిమికీటకాలు అనేవి ఇంటి దరికి చేరవు. గోవు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే భూ ప్రదక్షిణం అనగా భూమి మొత్తం తిరిగినట్లు అని అర్థం. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు గోవును పూజిస్తే సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇప్పటి కాలంలో గోవు యొక్క ప్రాముఖ్యతకు ఒక ఉదాహరణ కూడా కలిగి ఉంది. అదేమనగా మధ్యప్రదేశ్లోని భోపాల్లో విషవాయువులు అనగా కొన్ని ఫ్యాక్టరీల నుండి విడుదలైన వాయువులు ఒక ఊరి మొత్తం మీద వ్యాప్తి చెందాయి. కానీ ఒక ఇంట్లో ఆ విషవాయువు ఏమీ పని చేయలేకపోయింది. కారణం, ఆ ఇంట్లో ఆ రోజు ఆవు పేడతో యజ్ఞం జరిగింది. ఆవులను ఎల్లప్పుడూ నమస్కరిస్తే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని అర్థం. మంగళం కోరే మానవులకు ఎల్లప్పుడూ ఆవును నమస్కరించడం శ్రేయస్కరమని శ్రీ సూక్తంలో చెప్పబడింది. భూమాతకు ఆభరణం గోమాత. గో సంపద అది అర్ధబలం. గోక్షీరం పసిపాపలకు తల్లిపాల బలం. గోసేవ కోటి యజ్ఞ ఫలం. గోవును రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. గో రక్షో రక్షితః. మరిన్ని ఇంకొక టాపిక్లో కలుసుకుందాం. Please do subscribe, like and share.